అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ప్రజ్ఞాశక్తిని పెంచే ఇంకొన్ని సులభమైనటువంటి మార్గాలు చూద్దాం. మనం ప్రజ్ఞాశక్తిని పెంచడానికి ఇంకొక అద్భుతమైన మార్గం సాలిట్యూడ్. సాలిట్యూడ్ అంటే అర్థం ఏంటంటే ఏకాంతం. ఏకాంతం వేరు, ఒంటరితనం వేరు. అందరూ మిమ్మల్ని వదిలేస్తే అది ఒంటరితనం. ఓకే, మీరు అందరినీ వదిలేస్తే అంటే వదలడం కూడా కాదు, మీరు అందరి నుంచి కాసేపు పక్కకి జరిగి మీలో మీరే మమేకం అయితే అది ఏకాంతం, దాన్ని సాలిట్యూడ్ అంటారు. Solitude and silence also the second one. Silence అంటే మౌనంగా ఉండడం. మీరు ఏకాంతంగా ఉంటూ మౌనంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గానే మీలో ప్రజ్ఞాశక్తి అనేది విపరీతంగా పెరగడం తెలుస్తుంది. మీరు ఎప్పుడు మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మీలో ప్రజ్ఞాశక్తి అంటే మీలో శక్తి కూడా తరిగిపోయే అవకాశం ఉంది. అంటే విలువైన మాటలు ఓకే, పనికొచ్చే మాటలు అయితే పర్లేదు, కానీ ఎందుకు పనికిరాని మాటలన్నీ తగ్గించి మీరు మౌనంగా ఏకాంతంగా ఉన్నప్పుడు కూడా అద్భుతమైనటువంటి ప్రజ్ఞాశక్తి మీకు పెరుగుతుంది. మీకు తెలుస్తుంది మీలో ప్రజ్ఞాశక్తి పెరుగుతోంది అని చెప్పి. సో మరిన్ని సులభమైన మార్గాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.